మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని గురువారం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. కొంతమంది మార్గశిర మాసంలో ప్రతిరోజు పూజిస్తుంటారు. ఆ అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని కూరల పున్నమి అంటారండి. అయితే అలానే మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున దత్త జయంతి, దత్తాత్రేయుడు అత్రి అనసూయలకు తనకు తానుగా జన్మించాడని చెప్పేసి పురాణాల్లో చెప్పడం జరుగుతుంది. అందుకే మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున దత్తాత్రేయ జయంతి చేసుకోవడం జరుగుతుందండి. ఈ కలియుగంలో దత్తాత్రేయ స్వామిని స్మరించుకున్నా సరిపోతుందండి. భక్తుల సర్వ బాధలు తొలగిపోతాయి. ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి దత్తాత్రేయ స్వామి వారి యొక్క చిత్రపటాన్ని తెలుపు రంగు పువ్వులు లేకపోతే పువ్వుల మాలతో అలంకరించుకోవాలి. తులసి దళాలతో ఆ స్వామిని పూజించి పులిహోర మరియు బియ్యపు పిండితో చేసినటువంటి కుడుములను నైవేద్యంగా పెట్టి స్వామివారికి సమర్పించి తరువాత కొన్ని కుడుములను తమకు దగ్గరలో ఉన్నటువంటి కుక్కలకు సమర్పించాలండి. అదేవిధంగా ఈ కుడుములను ప్రసాదంగా పేదవారికి లేకపోతే చుట్టుపక్కల వారికి సమర్పించండి. ఆ తర్వాత మీరు కూడా స్వీకరించండి. శ్రీదత్త శరణం మమ అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లేకపోతే మీకు వీలైనన్ని సార్లు పఠించండి. ఈ విధంగా ఈ మంత్రాన్ని పఠించడం వలన మీకు సర్వ బాధలు తొలగిపోతాయి. ఈ రోజు దత్తాత్రేయ స్వరూపమైనటువంటి మేడి చెట్టును ఆరాధించాలి. ఆ చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు మొదటిలో కొన్ని నీటిని సమర్పించి ఈ మంత్రాన్ని చదువుకోవాలి. కాలాగ్న సమనాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదవటం వలన కాలంలో వచ్చే సర్వ సమస్యలు, బాధలు, గ్రహదోషాలు ఆ స్వామి తొలగింపజేస్తారని చెప్పి నమ్మకం. అదేవిధంగా ప్రయాణాలలో వచ్చే అపమృత్యు భయాలను కూడా ఆ స్వామి తొలగిస్తారని చెప్తారు. మనం అదేవిధంగా దత్తాత్రేయ స్వామి చిత్రపటాన్ని చూసినప్పుడు ఆ పటంలో ఉన్న స్వామివారి వద్దకు కుక్కలు, ఆవులు కూడా కనిపిస్తూ ఉంటుంది కదా. దత్త జయంతి రోజున వాటికి మనం ఆహారంగా సమర్పిస్తే ఎలాంటి ఆహార బాధలు మన దరిచేరవని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. ఆ రోజు ఆవుకు బియ్యంతో చేసిన కుడుములను సమర్పిస్తే సకల సంపదలు, కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని భక్తుల నమ్మకం అండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా చూస్తున్నట్లయితే thank you for watching. Thank you so.